ప్రేమ నీ అద్భుత ప్రేమ, నీవు నా కొరకు బలి అయితివా. ప్రేమై నా శిక్ష నువ్వు మోసి సిలువైతివా యేసయ్యా.
అందరికీ వందనాలు. ఈరోజు మనం బైబిల్లో చెప్పబడినటువంటి అనేక ప్రదేశాలకు ప్రయాణం చేయబోతున్నాం. కాబట్టి మీ బ్యాగులను సర్దుకుని సిద్ధంగా ఉండండి. ఈరోజు మనం చూస్తున్న ప్రపంచం ఏడు ఖండాలుగా విభజించబడినప్పటికీ బైబిల్లో జరిగిన ప్రదేశాలన్నీ కూడా మూడు ఖండాల్లోనే కనబడతాయి. అవే ఆసియా, ఐరోపా, ఆఫ్రికా. వాటిని ఈరోజు మనం చర్చించబోతున్నాం. మొదటిగా మనం ఆసియా ఖండంలో మధ్య ఆసియాలో నుండి ప్రారంభం చేద్దాం. ఇక్కడ నుండే బైబిల్ మొదటగా ఉద్భవించింది. ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం అనేటువంటి మాట హెబ్రీ బైబిల్లోనే సుమారుగా రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు సార్లు చెప్పబడింది. ఈ దేశము విభాగించబడక మునుపు ఈ దేశాన్ని పాత నిబంధనలో అనేక పేర్లతో పిలిచారు. కనాను, సమరియా, షోమ్రోను, యూదా అని పిలువబడింది. అంతేకాకుండా ఈరోజు పిలువబడుతున్నటువంటి గాజా మరియు ఫిలిస్తియా కూడా ఆ రోజుల్లో పాత ఇస్రాయిల్లో భాగంగా ఉండేవి. ఇప్పుడు మనము ఇజ్రాయెల్ దేశం నుంచి తూర్పుగా వెళ్ళినట్లయితే అక్కడ మనకి మెసొపొటేమియా అనే ప్రదేశం కనబడుతుంది. మెసొపొటేమియా అంటే అర్థం ఏంటంటే రెండు నదుల మధ్య ఉన్నటువంటి భూమి అని అర్థం. ఈరోజు మెసొపొటేమియా ఇరాక్ అనే పేరుతో పిలువబడుతుంది. రెండు నదుల మధ్య ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నుండి బయటకు వచ్చినటువంటి రెండు సామ్రాజ్యాలు బైబిల్లో మనకు కనబడతాయి. అవే అషూరు, బబులోను. ఈ రెండు ఈ రెండు కూడా ఈ రోజు పిలువబడుతున్నటువంటి ఇరాన్ అనేటువంటి ప్రదేశంలో నుండి పాత నిబంధనలో పిలువబడినటువంటి మెసొపొటేమియా అనేటువంటి ప్రాంతం నుండి వచ్చినవే.
బైబిల్ గ్రంథం అంతట్లో కూడా అనేక మార్లు ఈ ప్రదేశం గురించి చెప్పబడినది. యుద్ధాలు, ఆక్రమించుకోవటం, ప్రవక్తల ప్రవచనాలు ఎన్నో ఈ ప్రదేశం గురించి మనకు బైబిల్లో కనబడతాయి. వాస్తవానికి చెప్పాలంటే మన బైబిల్లో చాలా పుస్తకాలు బబులోను చెరలో యూదులు యూదులుగా ఉన్నప్పుడు సుమారుగా ఐదు వందల ఎనభై ఏడు నుండి ఐదు వందల ముప్పై తొమ్మిది బీసీలోనే రాయబడినవి. అటు తర్వాత ఇజ్రాయెల్ దేశం పక్కనే ఉన్నటువంటి ఒక నది గురించి మనం మాట్లాడుకోవాలి. అదే యోర్దాను. ఈరోజు యోర్దాను నేటి ఇజ్రాయెల్, పాలస్తీనా, యోర్దాన్ అనేటువంటి మూడు దేశాల మధ్యలో ఉన్నటువంటి సరిహద్దులతో కలిసి ఉంటుంది. ఈ నదికి బైబిల్లో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. యెహోషువ ఈ నది దాటి పాత నిబంధనలో ఉన్నప్పుడు పిలువబడుతున్నటువంటి కనాను స్వాధీనం చేసుకున్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్య ప్రారంభంలో బాప్తిసం తీసుకున్నటువంటి ప్రదేశం కూడా ఇదే. పాత నిబంధనలో ఈ నదికి అటుపక్కన ఉన్నటువంటి వారిని మోయాబీలు అని పిలవటం జరిగింది. అయితే బైబిల్లో ఈ మోయాబీయుల యొక్క చరిత్ర అనేది చాలా దారుణమైన సంఘటనలతో ప్రారంభమవుతుంది. మనం బైబిల్లో చూసినట్లయితే లోతు యొక్క పెద్ద కుమార్తె లోతుతో శయనించినప్పుడు వచ్చినటువంటి సంతానమే ఈ మోయాబీలు అని మనం పిలుస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము ఇజ్రాయెల్కు దక్షిణంగా ప్రయాణం చేసినట్లయితే అక్కడ మనకు కనబడేది మిద్యాను. ఈ ప్రాంతాన్ని ఈరోజు సౌదీ అరేబియా అని పిలుస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా ఎండినటువంటి ఎడారి వంటి ప్రాంతం. మోషే నలభై సంవత్సరాలు నివసించినటువంటి ప్రాంతం. అలానే ఇస్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలు తిరిగినటువంటి ప్రాంతంగా ఇది మనకు కనబడుతుంది. ఈ దేశం ఇంకా ప్రసిద్ధి చెందింది. ఎలాగంటే మోషే ఈ బా ఈ భూభాగంలో ఉన్నప్పుడే పది ఆజ్ఞలు రెండు రాతి పలకలపై సీనాయి కొండ మీద పొందాడు. అయితే ఈ సీనాయి కొండ ఎక్కడ ఉన్నది అనేది ఈరోజు కొంచెం చర్చించదగినటువంటి విషయంగా కొంతమంది ఈజిప్టులో ఉన్న జబాల్ మోసా అనేటువంటి ప్రాంతంలో ఇది ఉన్నదంటారు. మరి కొంతమంది సౌదీ అరేబియాలో ఇక్కడ ఎక్కడో ఉన్నదని కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే నూతన నిబంధనలో పౌలు మాట్లాడుతూ నిజమైనటువంటి సీనాయి కొండ సౌదీ అరేబియాలో ఉన్నది అని చెప్తాడు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఈ విషయాలు మనకు కనబడతాయి. అయితే ప్రశ్న ఏమిటంటే మోషే పది ఆజ్ఞలు పొందినటువంటి నిజమైన సీనాయి పర్వతం అనేది ఇక్కడ ఎక్కడ ఉన్నది? మనము ఇజ్రాయెల్ దేశానికి ఉత్తర దిక్కున వెళ్ళినట్లయితే మనకి బైబిల్లో కనబడేటువంటి పదనారాము మరియు లెబనోను కనబడుతూ ఉంటాయి. లెబనోను అనేది పాత నిబంధనలు అంతట్లో కూడా ఈ పేరు చాలా ప్రముఖమైనది. ఎందుకంటే ఈ లెబనోను ముఖ్యంగా వృక్షములకు ప్రసిద్ధి చెందింది.
ఆ వృక్షములలో కూడా కేదారు వృక్షము అనేది సొలొమోను దేవాలయం కట్టడంలో ఉపయోగించినట్లుగా మనకు కనబడుతుంది. అంతేకాదు, ఈ కేదారు వృక్షం అనేది లెబనాను దేశానికి ప్రస్తుతం జాతీయ చిహ్నంగా, అంతేకాక దేశపు జెండా మీద కూడా ఇది మనకు కనబడుతుంది. ఇంకొంచెం ఉత్తర దిక్కుగా మనం వెళ్ళినట్లయితే మనకి టర్కీ కనబడుతుంది. ఈ టర్కీకి బైబిల్లో అనేకమైన పేర్లు పిలువబడ్డాయి. కపదోషియా అని, అనతోలియా అని, హిత్తీయుల భూమి అని, కిలికియా అని, పెర్గము అని, పొంతు అని అనేక పేర్లతో ఈ టర్కీ పిలువబడింది. అయితే అపోస్తల కార్యముల గ్రంథములో మనం చూస్తే ఈ ప్రాంతం అంతటిని కలిపి ఆసియా అని పిలవడం జరిగింది. అయితే ఈ రోజు మనం ఉన్నటువంటి ఆసియా ఖండాన్ని ఈ ఆసియాతో కలిపి మనం అయోమయానికి గురవుతూ ఉంటాం. కానీ అది ఆసియా ఖండము, ఇది ఆసియా మైనర్ అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మరొక ప్రాంతమే అరారతు. పాత నిబంధనలో ఈ అరారతును అనేక కొండలు కలిగినటువంటి ప్రదేశంగా చెప్పబడింది. ఈ కొండల్లోనే ఒక కొండ మీద నోవాహు ఓడ జలప్రలయం తర్వాత నిలిచి ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. అయితే బైబిల్ తత్వవేత్తలు నమ్మేటువంటి విషయం ఏమిటంటే అరారతు అనేది హెబ్రీ భాషలో ఉరతు అనేటువంటి ఆ పదం నుండి వచ్చింది. ఇది అర్మేనియా దేశమునకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతము. మూడు వందల ఏడులో మొదటగా క్రైస్తవులు స్వీకరించిన ప్రాంతం కూడా ఈ అరారతులోని ఒక ప్రదేశమే. మధ్య ఆసియాలో ఇప్పటి వరకు మనం చూడనటువంటి ప్రాంతము ఇరాన్. దీనిని చారిత్రకంగా పర్షియా అని పిలిచారు. మనం యెషయా గ్రంథం చదివినట్లయితే యెషయా ప్రవక్త కోరేష్ రాజు గురించి గట్టిగా చెబుతూ ఉంటాడు. కోరేష్ రాజు అనే రాజు ఉద్దేశిస్తూ ఒక రో ఒక రాజు రాబోతున్నాడు, ఆయన అభిషేకించబడిన వాడు, ఆయన మెస్సయ్య అని చెబుతూ ఉంటాడు. మనం ఎస్తేరు గ్రంథంలో చదివినట్లయితే ఈ పర్షియా సామ్రాజ్యం యొక్క సరిహద్దులు అనేవి ఎంతో పెద్దవి. దాని సరిహద్దులు కూషు దేశం వరకు కూడా, అలానే దాని సంస్థానాలు హోదు సామ్రాజ్యం వరకు విస్తరించినవి అని చెప్పబడుతుంది. హోదు అనేటువంటి సామ్రాజ్యాన్ని హిందూ సామ్రాజ్యంగా ప్రస్తుతం భారతదేశంగా పిలువబడుతుంది. ఈ హోదు అనేటువంటి పదము సింధుగా పిలువబడింది. సింధు నది ఈ రోజు పాకిస్తాన్ దేశంలో ఉన్నది. తర్వాత రోజుల్లో ఈ హోదు సింధుగా, సింధు అనేటువంటి పదం హిందూగా, హిందూ అనేటువంటి పదం ద్వారా ఇండియాగా ఈరోజు మనము పిలువబడుతూ ఉన్నది. భారతదేశము, పాకిస్తాన్ ఈ రెండు దేశాలు బైబిల్కు సరిహద్దులతో పంచుకుంటున్నందుకు మనం సంతోషపడాలి. అంతేకాకుండా భారతదేశం గురించి బైబిల్లో వేరే సందర్భాల్లో కూడా ప్రస్తావించబడింది.
అనేది చాలా మంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. రాజుల మొదటి గ్రంథంలో సొలొమోను దేవాలయం నిర్మించేటువంటి క్రమంలో కేదారు వృక్షాలతో పాటు బంగారము, వెండి, ఏనుగు దంతములు, కోతులు ఇవన్నీ కూడా ఓఫీర్ దేశం నుండి ఒక పెద్ద పడవ ద్వారా తెప్పించాడని మనం చదువుతాం. ఈ ఓఫీర్ దేశం అనేటువంటిది దక్షిణ భారతదేశంలో శ్రీలంకకు దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశం అని చాలా మంది పండితుల యొక్క విశ్వాసం. ఎందుకంటే ఈ శ్రీలంక దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలోనే ఎక్కువగా చుట్టుపక్కల సముద్రం ఉండటం వల్ల వ్యాపార వర్తకాలు జరిగేవి. ఇక్కడ నుండి వాళ్ళు ఎర్రచందనము, విలువైన ఖనిజాలు ఖచ్చితంగా దొరికేటువంటి ప్రదేశం ఈ ఓఫీర్ అనేటువంటి ప్రదేశం. అది భారతదేశానికి దిగువన ఉన్నది. ఈ ఓఫీర్ దేశాన్ని పువ్వార్ అని పిలిచారు. ఈ పువ్వార్ అనేది ప్రస్తుతం కేరళ రాష్ట్రంలోని దిగువన కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మీకు రెడ్ కలర్ లో కనబడుతున్నటువంటి ఈ ప్రాంతములన్నీ కూడా ప్రస్తుతము పిలువబడుతున్నటువంటి ఆసియా ఖండంలో బైబిల్కు సంబంధం ఉన్నటువంటి ప్రదేశాలు. ఇప్పుడు మనము ఆసియా ఖండంలో నుండి ఆఫ్రికా ఖండంలోనికి వెళ్ళిపోతున్నాం. సిద్ధంగా ఉండండి. మనం ఆఫ్రికా అన్న పేరు విన్న వెంటనే మనకేమనిపిస్తుంది? అసలు ఆఫ్రికా ఖండం గురించి బైబిల్లో చెప్పబడిందా అని అనిపిస్తుంది. కానీ అనేక వచనాలు ఈ ఆఫ్రికా ఖండం గురించి మనకు బైబిల్లో తెలియపరుస్తాయి. మనం చాలా తొందరగా మర్చిపోయిన విషయం ఏంటంటే ఇస్రాయేల్ దేశము ఆఫ్రికా దేశంతో సరిహద్దులు కలిగి ఉన్నది అని. ఈరోజు పిలువబడుతున్నటువంటి ఈజిప్టు ఆ రోజుల్లో చాలా గొప్ప నాగరికత కలిగినటువంటి సామ్రాజ్యంగా ఉన్నది. ఐగుప్తు అనేది బైబిల్లో చాలా గొప్ప పేరు కలిగినటువంటి ప్రాంతం. కానీ మనకు ఇది చాలా సందర్భాల్లో ఒక విలన్ లానే మనకు కనబడుతుంది. మీరు నిర్గ నిర్గమకాండం వెళ్ళినా, అక్కడ ఫరోను చూసినా, అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా బానిసత్వంలో ఉన్నారు అనేది చూసినా, దేవుడు ఏ విధంగా ఫరో హృదయాన్ని కఠినం చేశాడు అనేది చూసినా, ఇక్కడ అంతా మనకు ఈజిప్ట్ అనేది ఒక శత్రువులానే కనబడుతుంది. బైబిల్లో ఈజిప్టుకు చాలా పేర్లతో పిలువబడింది. వాటిలో మిజ్రాయిం అనేది ఒక పేరు. వీరు ఈ రోజు కూడా సెమిటిక్ భాషలను మాట్లాడుతూ ఉంటారు. వారు హెబ్రీ మరియు అరామిక్ ఇంకా ఉపయోగిస్తున్నారు. ఈరోజు మనం పిలుస్తున్నటువంటి ఈజిప్ట్ అనేటువంటి పేరు గ్రీకు పదమైన ఐజిప్టోస్ అనే పదం నుండి వచ్చింది. దాని మూల పదము జిప్సీ అని అర్థం వస్తుంది. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ దేశాన్ని కెమెతు అని కూడా పిలుచుకునే వాళ్ళు. దాని అర్థం ఏమిటంటే నల్లని భూమి. ఈ ప్రదేశాన్ని దాటి నైలు నది గుండా వెళితే మనకు కూషు దేశం వస్తుంది. ఇది ప్రస్తుతము సూడాను అనేటువంటి పేరుతో పిలువబడుతుంది. ఇది అనేక నేర కార్యకలాపాలకు ప్రస్తుతం కేంద్రంగా ఉన్నది. వీరు కూడా పిరమిడ్స్, కడుతూ ఉంటారు. సొంత లిపి వారు కలిగి ఉన్నారు. కొన్ని వ్రాత ప్రతులు కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. వీరు తమ పొరుగు మిత్రుడైనటువంటి ఈజిప్ట్ దేశంలో బహుశత్రుత్వం కలిగి వాళ్ళని ఎప్పుడూ కూడా విసిగిస్తూ ఉంటారు. కూషు దేశం గురించి బైబిల్ చాలా సందర్భాల్లో చెప్పబడింది. ఎస్తేరు గ్రంథం ప్రకారం పర్షియా సామ్రాజ్యం యొక్క సంస్థానంగా ఈ కూషు దేశం అనేది కనబడుతుంది. మరొక విషయము కూషు దేశం గురించి చెప్పాలంటే మోషే యొక్క భార్య ఇక్కడి నుండి వచ్చింది. సంఖ్యాకాండంలో మనం ఈ విషయాలన్నీ కూడా చూస్తాం. పదిహేడవ శతాబ్దంలో వేయబడినటువంటి ఈ పెయింటింగ్ ను మీరు చాలా జాగ్రత్తగా మీరు చూడండి. ఈ పెయింటింగ్ ను మీరు చూసినట్లయితే మోషే వెనకాల ఉన్నటువంటి ఆమె తన భార్య ఆఫ్రికా దేశస్తురాలని మనం గుర్తుపట్టొచ్చు. బైబిల్లో కొన్ని సందర్భాల్లో ఈ సామ్రాజ్యాన్ని షీ షీబా సామ్రాజ్యం అని కూడా పిలవడం జరిగింది. కూషు మరియు ఇథియోపియా మరియు షీబా ఈ మూడు కూడా ఒకటే సామ్రాజ్యంగా చెప్పబడ్డాయి. షేబా దేశపు రాణి గురించి మనందరికీ చాలా పరిచయం. ఈమె సొలొమోను యొక్క దేవాలయం గురించి విని, సొలొమోను మందిరం యొక్క మహిమ గురించి విని తనను చూడడానికి వస్తుంది. అయితే ఆ ఈ రోజు ఖచ్చితంగా షేబా సామ్రాజ్యం ఎక్కడున్నది అనేది చెప్పడం చాలా కష్టం. అయితే ఇథియోపియాకు ఇప్పుడు ఉన్నటువంటి ఎరిట్రియా అనేటువంటి ప్రాంతానికి, జిబోటి అలానే యెమెన్ అనేటువంటి ప్రాంతాలకు మధ్య ఉన్నటువంటి నాలుగు దేశాల సరిహద్దులను పంచుకుంటున్నటువంటి సామ్రాజ్యమే షీబా సామ్రాజ్యం అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఆఫ్రికా ఖండంలో మరి ఒక ప్రాంతము లిబియా. ఈ లిబియా గురించి కొత్త నిబంధనలో చాలా కొద్ది సందర్భాల్లో చెప్పబడింది. ఇప్పుడు మనము ఆఫ్రికా ఖండంలో నుండి ఐరోపా ఖండంలోకి వెళ్తున్నాం. ఐరోపా ఖండంలో నుండి అనేక సముద్ర ప్రయాణాలు, వర్తక వాణిజ్యాలు జరుగుతూ ఉండేవి. దాని ద్వారానే ఆదిమ క్రైస్తవులు అనేక ప్రాంతాలకు వెళ్లి సువార్త ప్రకటించడానికి చాలా సులువైంది. ఎక్కువగా ఐరోపా ఖండంలో ఉన్నటువంటి ప్రాంతాలు కొత్త నిబంధనలో మనకు కనబడుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన వెంటనే యూదయ దాటి క్రైస్తవులందరూ కూడా ఈ సముద్రాన్ని ఆనుకుని కొన్ని పట్టణాలకు వెళ్ళి, ముఖ్యంగా గ్రీస్ అనేటువంటి ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించారు. ఈ మధ్యధరా సముద్రము కోస్తా ప్రాంతాల్లో పౌలు కొరింథీ సంఘము, తెస్సలోనికా సంఘము, ఫిలిప్పీ సంఘము అనే సంఘాలను స్థాపించడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రీకు పట్టణాలు. ఆ తర్వాత అక్కడ నుండి ఇటలీకి రావడం జరిగింది. ఇటలీ రాజధాని రోమా పట్టణంగా ఉండేది. అనేక సందర్భాల్లో ఈ పదం కొత్త నిబంధనలో ఉపయోగించబడింది. బైబిల్లో ఈ రోమాకు పౌలు ఏకంగా ఒక ఉత్తరాన్ని రాశాడు. ఈ రోమా ప్రపంచ క్రైస్తవ్యానికి ఒక రాజధాని లాంటిది. దాంతోపాటు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి పట్టణాలు, ముఖ్యంగా సైప్రస్, దాల్మతియా, వాటిని ఇప్పుడు బోస్నియాగా పిలుస్తున్నారు. ముఖ్యంగా దక్షిణ దక్షిణ మాసిదోనియాగా పిలిచారు. అంతేకాకుండా రొమానియా, బల్గేరియా అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉన్నారు.
బైబిల్లో స్పెయిన్ కూడా నేరుగా రాయబడినటువంటి పట్టణం. ముఖ్యంగా పాత నిబంధనలో యోనాను తిమింగలం మింగివేయబడినప్పుడు యోనా దేవుని సన్నిధి నుండి పారిపోతున్నటువంటి సమయంలో ఆ పడవ తర్షీషు పట్టణం వైపు వెళుతుంది. ఆ తర్షీషుని తాతరోస్ అని పిలిచేవాళ్ళు. అది ఈరోజు స్పెయిన్ గా పిలువబడుతూ ఉంది. ఈ మ్యాప్ లో చివరగా మనం ఫ్రాన్స్ ని కూడా చూడబోతున్నాం. ఈ ఫ్రాన్స్ అనేటువంటి దేశము గురించి చాలా మంది భిన్న వాదన వినిపిస్తూ ఉంటారు. వాస్తవానికి బైబిల్ దాటి కొంచెం మనకు ముందుకు వెళ్ళినట్లయితే చారిత్రక పుస్తకాలైనటువంటి మొదటి మక్కబేయులు, రెండో మక్కబేయులు పుస్తకాల్లో గూల్స్ అనేటువంటి ఒక జాతి గురించి చెప్పబడింది. ఈ గూల్స్ అనేటువంటి జాతి ప్రజలు ఈరోజు ఫ్రాన్స్ గా పిలువబడుతున్నటువంటి భూభాగంలో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి బైబిల్కు ఫ్రాన్స్ కూడా సంబంధం ఉన్నదని మనం చెప్పవచ్చు. ఇక్కడ బైబిల్తో సంబంధం ఉన్న పూర్తి దేశాలన్నీ రెడ్ కలర్ లో నేను మీకు చూపిస్తూ ఉన్నాను. అంతేకాకుండా యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం సీను అనేటువంటి ఒక ప్రాంతం గురించి వింటాం. అది ఈ రోజు చైనా దేశముగా పిలువబడుతూ ఉన్నది. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా Egypt, Lebanon, Israel, Persia, Cyprus ఈ దేశాలన్నీ కూడా వారి దేశపు జెండాలను కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా మీరు చూడండి. అలానే గ్రీసు, ఇటలీ, స్పెయిన్ అవన్నీ కూడా ఈ రోజు మనకి మన కళ్ళకు కనబడుతూ ఉన్నాయి. వీటికి సంబంధించిన దేశాలు కనబడుతూ ఉన్నాయి. ఆ భౌగోళిక సరిహద్దులు కనబడుతూ ఉన్నాయి. బైబిల్లో చెప్పబడినటువంటి ఈ దేశాలన్నీ కూడా ఈరోజు ప్రపంచ పటం మీద మనకు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేను ఎందుకు చూపిస్తున్నానో మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ దేశాలన్నీ కూడా మధ్య ఆసియాలోనే మనకు కనబడతాయి. దీని అర్థం ఏంటంటే బైబిల్ మధ్య ఆసియాలోనే ఎక్కువగా రాయబడింది అని. ఇప్పుడు మనము ఒక వరుస క్రమంలో బైబిల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు ప్రస్తుతం పెట్టబడినటువంటి కొత్త పేర్లేంటో వరుసగా మనం చూద్దాం. ఐగుప్తు, ఈజిప్టు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదవ వచనంలో ఈ పట్టణం గురించి మనం చూస్తాం. యోర్దాను, జోర్డాన్. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ యోర్దాన్ నదిలో బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తాం. ఇది దేశంగా ప్రస్తుతం పిలువబడుతుంది. ఊరు, అబ్రహాం సొంత గ్రామమైన ఊరును ఇప్పుడు దక్షిణ ఇరాక్ గా పిలుస్తూ ఉన్నారు. ఆదికాండం పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో దీన్ని మనం గమనిస్తాం. తార్సు, అపోస్తులైన పౌలు పుట్టిన పట్టణంగా ఈ తార్సును మనం చెప్పుకోవచ్చు. ఈ తార్సు తూర్పు టర్కీ ప్రాంతంలో ఉంది. అపోస్తుల కార్యములు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో దీన్ని మనం చూడొచ్చు. దమస్కు, అపోస్తుల కార్యములు లో దమస్కు మార్గము గుండా పౌలు వెళుతూ ఉన్నప్పుడు పౌలుకు దర్శనం కలిగినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, దమస్కు అనే ప్రాంతం ప్రస్తుతం సిరియాగా పిలువబడుతుంది. దమస్కు వాడైన ఎలియాజరు అనే మాట కూడా మనం చదువుతాం. ఆదికాండం పదిహేనవ అధ్యాయం రెండవ వచనంలో మనం దీన్ని చూడొచ్చు. అలెగ్జాంద్రియా ప్రస్తుతం పేరు దక్షిణ టర్కీ. అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనంలో దీన్ని మనం చూడొచ్చు. తిర్సా ఇటలీగా పిలువబడుతూ ఉంది. రెండవ రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో తిర్సా అనేటువంటి పట్టణం గురించి మనం చదువుతాం. తూబాలు అనే పట్టణము పేరు ప్రస్తుతం టర్కీగా పిలువబడుతుంది. యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో మనకి ఇది కనిపిస్తుంది. రోషు రష్యా, అది కూడా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలోనే ఈ పదం మనకు కనబడుతుంది. లెబనోను, ఈ పట్టణముకు ప్రస్తుత పేరు ఫినిక్స్. రాజుల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం దీన్ని చదవవచ్చు. కుప్రా సైప్రస్, అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో మనం చూడవచ్చు. ప్రియుడైన బర్నబా అనే మాట మనం చూస్తాం. బర్నబా ఈ ప్రాంతానికి చెందినవాడుగా చెబుతూ ఉన్నారు. తర్షీషు గ్రేట్ బ్రిటన్, యోనా గ్రంథం ఒకటవ అధ్యాయంలో మూడవ వచనంలో ఈ పట్టణం యొక్క పేరును మనం చూస్తాం. తోగర్మా, ప్రస్తుతం అమెరికా దేశాన్ని తోగర్మాగా బైబిల్లో పొందుపరిచారు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం గమనించినప్పుడు ఈ పట్టణం పేరు అనేది రాయబడి ఉన్నది. పూతు లిబియా దేశం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఐదో ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ లిబియా దేశం గురించి రాయబడింది. తూరు సీదోను లెబనోను, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ తూరు సీదోను పట్టణాల గురించి యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినట్టుగా మనం గమనించవచ్చు. చీనా చైనా, మొదటి దినవృత్తాంతములు ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలో చైనా అనేటువంటి పట్టణం పేరు మనం చూస్తాం. షేబా యామేను, సొలొమోను జ్ఞానాన్ని తెలుసుకోవడానికి వచ్చినటువంటి షేబా దేశపు రాణి గురించి మనం విన్నాం కదా. అదే అదే దేశం యొక్క ప్రస్తుత పేరు యమాన్ అని పిలువబడుతుంది. మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయం ఐదవ వచనం. మిలేతు, ఈ ప్రాంతంలో అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేను వచనంలో మనకు కనిపి కనబడుతుంది. దాని యొక్క ప్రస్తుత పేరు మాల్టా.
అపోస్తలుడైన పౌలు ఈ ప్రాంతానికి వెళ్ళి ద్వీపంలో సువార్త ప్రకటించినట్లుగా చేసినట్లుగా మనం గమనించవచ్చు. తేమ, ప్రస్తుత పేరు ఒయాసిస్. ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఈ తేమ అనే పేరును మనం గమనిస్తాం. సిద్దీము, ఇది ప్రస్తుతం అరేబియా దేశంలో ఒక ప్రాంతంగా మనం చూడవచ్చు. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పది పదో వచనంలో షిత్తీము అనే ప్రాంతం గురించి మనం చూస్తాం. సారేపతు, సారా ఫండ్, ఏలియాను పోషించినటువంటి సంఘటన గురించి మనందరికీ తెలుసు కదా. ఆ సారేపతు అనేటువంటి పల్లెకు ఇప్పుడు ప్రస్తుతం పేరు సారా ఫండ్. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దీన్ని గమనిస్తాం. స్తుర్న, ప్రస్తుత పేరు ఇజ్మీర్. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాల్లో ఒక సంఘమును ఒక సంఘము మనకు కనబడుతుంది. ఈ సంఘము పేరే స్తుర్న. దీనికి ఇజ్మీర్ అనేటువంటి పేరు. గెరాసిన్, సేనా దెయ్యం పెట్టిన వ్యక్తి నివసించిన ప్రాంతం, దాన్ని ప్రస్తుతం జురాఫాగా పిలుస్తున్నారు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో ఇది మనకు కనబడుతుంది. అంతియోకియా, పౌలు మరియు బర్నబా అక్కడి నుండి పరిచర్యకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఆ పట్టణం యొక్క ప్రస్తుత పేరు అంటక్యా. అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై వచనం. బబులోను కల్దియా, దీనిని దక్షిణ ఇరాక్ గా పిలుస్తూ ఉన్నారు. దానియేలు గ్రంథంలో చాలా సందర్భాల్లో బబులోను కల్దియా అనేటువంటి మాటలు మనం గమనిస్తాం. యూఫ్రటీస్, టైగ్రీస్, వీటినే ఉత్తర ఇరాక్ గా పిలుస్తూ ఉన్నారు. ఆదికాండం రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో దీన్ని మనం చూడగలుగుతాం. పర్షియా, పారసీక, దీనిని ఇరాన్ అని పిలుస్తూ ఉన్నారు. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం అంతటిలో మనం దీని గురించి చూడొచ్చు. యోదోము, ప్రస్తుతం సౌదీ అరేబియాగా యోదోమును పిలుస్తూ ఉన్నారు. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం మూడవ వచనంలో యోదోము గురించి రాయబడుతుంది. ఎలీము, యోదోము గురించి రాయబడుతుంది. ఎలీము వాడాగే హొరండి. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం ఎలీము గురించి చదవచ్చు. హారాము తూర్పు సిరియా అని పిలువబడుతుంది. ఆదికాండం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఇది మనకు కనిపిస్తుంది. అబ్రహాము యొక్క సొంత ప్రదేశమైన మొదటగా జీవించినటువంటి ప్రదేశం ఇదే అని మనం గమనించాలి.
కూషు అనే దేశం యొక్క ప్రస్తుత పేరు ఇథియోపియా. ఆదికాండము రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. ఇక చివరగా అరేబియా దేశం. అరేబియా అని బైబిల్లో రాయబడిన ఆ పట్టణానికి ప్రస్తుత పేరు టెహరాన్. ఇది చాలా దేశాల కలయికగా ఉంది. టెహరాన్, సౌదీ, ఇరాక్ ఈ ప్రాంతాలు సౌదీగా మరియు అరబ్ కంట్రీస్ అని చెప్తారు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం దీన్ని చూస్తాం. ప్రియమైన వారులారా, వీటన్నిటిని మీకు తెలియజేయటంలో గల నా ఉద్దేశం ఏంటంటే, బైబిల్లో ఉన్న పట్టణాలు, ప్రస్తుత పట్టణాలు ఇప్పటికీ ఉనికిలో ఉన్నాయంటే బైబిల్ ఎంత సత్యమైనదో, ఎంత ఖచ్చితమైనదో మీరు గమనించాలి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని సత్యమైనటువంటి బైబిల్ని, సత్యము అయినటువంటి యేసుక్రీస్తుని మీరు వెంబడించాలని
నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.